రుచికరమైన ఊతప్పం తయారీ విధానం. 1 కప్పు మినుములు, 2 కప్పుల బియ్యం రాత్రి నానబెట్టి ఉదయాన్నే మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. చిటికెడు వంట సోడా, 2 స్పూన్ల ఇడ్లీ రవ్వ, తగినంత ఉప్పు, 1 స్పూన్ పెరుగు వేసి దగ్గరికి వచ్చేంత వరకు కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఇలా ఊతప్పం రౌండ్గా తయారు చేసుకోవాలి. ఎంతో ఆరోగ్యకరమైన ఊతప్పం. మార్నింగ్ టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. ఉల్లిపాయలు, జీలకర్ర, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసుకొని కొత్తిమీర దోరగా కాల్చుకోవాలి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. ఆరోగ్యం బాగుంటుంది, ఎనర్జీ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడితో ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన మామిడికాయ ఊతప్పం.